ఆకలేసింది అనమాట. ఇక్కడ అయితే ఇప్పుడు ఫొటోస్ అంటే ఎంత ఇష్టం అంటే కర్చీఫ్ లో పౌడర్ వేసుకుని బ్రో తీసేసి బావ అని పెట్టాల్సింది. హాయ్ మా అందరికి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం అయితే మా ఫ్రెండ్ BIRTHDAY పార్టీకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. లాస్ట్ వరకు చూసాను మామ, మంచి మంచి కామెడీ సీన్స్ అయితే ఉన్నాయన్నమాట. మామ మనోడికి అయితే మధ్యలో అయితే ఆకలేసింది అనమాట. ఇక్కడ అయితే టిఫిన్ బండి దగ్గర ఆగాం. మా వాడు చూడండి ఎలా నవ్వుతున్నాడు. మామ ప్లేస్ వచ్చేసరికి గంగారంలోని లవ్లీ రెస్టారెంట్ కి అయితే వెళ్ళాం అనమాట. మామ మనోడికి ఫొటోస్ అంటే ఎంత ఇష్టం అంటే కర్చీఫ్ లో పౌడర్ వేసుకొచ్చి మరీ ఫొటోస్ దిగుదాం అనుకున్నా మామ. ఇది కొంచెం చూడండి ఎలా రాసుకుంటున్నాడు మామ. ఈ పోస్టర్ చూడంగానే అయితే చాలా బాధ వేసింది మామ. ఇంత అందమైన అమ్మాయి బ్రో అంటాం చాలా తీసుకోవడం చాలా కష్టమైంది మామ. అక్కడ బ్రో తీసేసి బావ అని పెట్టాల్సింది. మామ రెస్టారెంట్లోకి ఎంటర్ అవ్వంగానే మన చింటూగాడు అయితే ఆహ్వానం పలికాడు అనమాట. మన చింటూగాడికి ఒక్క హాయ్ వేసుకోండి మామ.
మామ వీడియో తీసిన చాలు, లోనికి వెళ్ళి కూర్చోరా.
ఓకే చింటూ బాయ్. ఓకే మామ, చింటూ మామ చెప్పినట్టు మనమైతే లోనకైతే వెళ్ళిపోయాం అనమాట. లోనకి వెళ్ళంగానే మొత్తం రెడ్ కలర్లో ఆ దేవరా సినిమాలో అయితే మన ఎర్ర సముద్రం ఎలా ఉంటుందో అంత ఫీల్ అయితే వచ్చింది మామ. మామూలుగా లేదు, లోన్ అయితే మొత్తం రెడ్ లైట్తో అయితే నిండిపోయింది మామ. మనం అయితే ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నాం అనమాట. ఆ కేక్ దగ్గర హడావిడి చేసేవాడు BIRTHDAY అనుకున్న వాళ్ళు కాదు మామ, మన Veerendra BIRTHDAY, black colour shirt వేసుకున్న వాడు BIRTHDAY అనమాట. మామ మనోడు దరిద్రం ఎలా ఉందంటే అప్పుడు దాకా వెలిగిన లైట్ కూడా వెలగలేదండి మామ. వెనకాల బ్యాక్గ్రౌండ్ స్టార్ లైట్ ఉంది, అది కూడా వెలగట్లేదు మామ. మా వాడు కేక్ కటింగ్ అక్కడ చేద్దాం అనుకున్నాం అసలు అయితే అట్లుంటది మామ మన ఐరన్ లెగ్స్ తోని. ఆర్డర్ చెప్పమంటే నా ఇంక చూస్తుంది మామ.